దేవుని మహిళకంగా కృష్ణులు పిల్లలు బాగున్నారా దేవుని యొక్క మహాప్రభలో మనం అందరం బాగున్నాం దేవుని కనికినముని బట్టి దేవుని మంచితనం బట్టి మనం అందరం బాగున్నాం ఇస్తే గ్రంథంలో నుండి ఈ జనము మీతో మానం పంచుకోవాలని ఆశ దేవుని పాఠశాలలో మరి మనం చేసుకున్నప్పుడు దేవునిచ్చిన మాటని మా దగ్గరికి తీసుకుని వస్తున్నారా ఇస్తే గ్రహము ఏడవ త్యాగంలో రెండవ జనంలో రాజు ని నీ విజ్ఞాపన ఏమిటి అది నీకు అనుగ్రహింపబడదు నీ మనవి ఏమిటి రాష్ట్రంలో సగమ పడుడే తను నీకు అనుగ్రహించేదని రెండవ నాడు రాక్షస విందులో ఇస్తే నీ మనవి ఏమిటి నీ విజ్ఞాపన ఏమిటి కొందరు విజ్ఞాపన కొందరు మనవులు ఎలా ఉంటాయంటే వారి కొరకే వారి కొరకు అడగటం తప్ప నేను దేవుని పదాలు చంద్ర పెట్టడం తప్పని అనుకోలేదు అయితే ఇస్తే ఆమె కొరకు మాత్రమే కాదు తన బంధువులు తన రక్త సంబంధులు తన జాతీయులు అతను వైద్యులు ఎవరి ప్రార్థనా పొరలైన కొందరి జీవిత చరిత్రలో మనం గమనిస్తే మన భారతదేశం యొక్క కథను మరి బెడ్రూమ్లో పెట్టి లేదా వారి ప్రార్థన లెవెల్లో పెట్టి భారతదేశంలో ప్రార్థన చేశారని కన్నీరు గారిశారంటే ఉపవాసాలు ఉండాలంటే భారతదేశ ప్రజలు వారి యొక్క క్షేమం కొరకు ఎంతో విజ్ఞాపనం చేశారు కనుక నేను దేవుళ్ళతో నాయకులకు దేవుడు మాటలు రాగలిగిన తీసుకురాగలిగిన కనుక మనము మన కొరకు మాత్రం కాక మనం చేసే విజ్ఞాప మన కొరకు మాత్రమే కాక ఇంటి వారి కొరకు నాయకుల కొరకు మనకు మంచి పరిపాలన కావాలి ఆ పరిపాలనలో మంచి ఆరోగ్యం వారికి మంచి మరి వనరులు కా వసతులు కావాలి మరి వారు మంచి చేయాలని ప్రజలు మంచి చేయాలని వారికి ఎంతగానో వారి ఉదయం ప్రయత్నలు వారికి వనరులు కావాలి వారికి వసతులు కావాలి వారి ఆరోగ్యం కావాలి వారికి అనుకూలతలు కావాలి పౌరుగా అభిమతి పట్టం మనము రాజులు కొరకు నాయకుల కొరకు యాజకుల కొరకు ప్రార్థనలు యాచనలు విజ్ఞాపలు చేయబడుతులు ఉన్నాం ప్రార్థన చేయాలి రాజు అంటూ ఉన్నాడు నీకేం కావాలి నీ మనవి ఏంటి దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు నీ మనవి తప్పకుండా అంగీకరిస్తాను నీ ఇంటి వారి కొంత గొడుగున్న మనవి తప్పకుండా ప్రార్థన చేయాలి మరి నేర్చులకు ప్రార్థన చేయి దేవుడు తప్పకుండా బయలు చేస్తారు దేవుడి మాట దీవించుకున్నారు అమ్మాయి మన తల్లి దేవుడు ప్రేమ మన రక్షకుడు నేషు లక్ష్య ప్రభుత్వ శాశ్వత కృప పరిశుద్ధాత్మని సంధి ఎంత సమాసం సమాధానం